అది నేను నీకే వదిలేస్తున్నాను నేను కాదు మాకు నేనే మార్గదర్శకం చేయండి అని వేడికి మీద ఉన్నటువంటి పెద్దల్ని ఎదురుగా ఉన్నటువంటి కళాకారుల్ని కవిల్ని ఉద్దేశించి వాళ్ళు ప్రసంగించారు వంద ఉపన్యాసాల కన్నా ఒక్క పాట శతజ్ఞలా తేలికింది దశాబ్దాలుగా జరిగిన పోరాటాలలో పాత ఇంత ముఖ్య పాత్ర వహించిందో మీ అందరికీ తెలుసు మనందరికీ తెలుసు అనేక రంగాలలో జరుగుతున్న విధ్వంసాన్ని ఉపన్యాసాలు చెబితే విదేశితిలో లేరు సినిమాలకి మొబైల్స్ కి లెటర్స్ కి అలవాటు పడ్డటువంటి జనాలని తిరిగి మనం ఒక ఉన్నతమైన శ్రేణిలో తీసుకురావాలంటే ఏకైక మార్గం కళ మన కళాకారుల మాత్రమే అని ప్రభుత్వాలు నేను మీకు ఎలా శబ్దం గద్భరంగా చెప్పేవాడు శబ్దం చాలా గొప్పది శబ్దం కన్నా దృశ్యం ఇంకా గొప్పది శబ్దానికి దృశ్యం కలిగినప్పుడు అది ఒక అద్భుతమైనటువంటి అవసరం లాగా పనిచేస్తుంది ఉన్నాయి అది వండజీ పుట్టినటువంటి కళ కావచ్చు లేదా కుమరం భూముడు పుట్టిన స్థలం కావచ్చు లేదా ఒక రామప్ప కావచ్చు అది సాంస్కృతికమైన సాంస్కృతిక కేంద్రమైన వివిధ చరిత్రాత్మక కేంద్రమైన అక్కడికి వెళ్ళి ఆ స్థానికంలో ఉన్నటువంటి ని తీసుకొని మన కళాకారులలో సాంస్కృతిక సారథమ్య పనిచేసిన ఐదు వందలు ఇరవై కాదు ఆ తర్వాత ఇంకా అందులోకి రాని వందలాది మంది కళాకారులు కూడా స్వయంగా రచయితలు కవులు కళాకారులు కాబట్టి ప్రతి కళాకారుని తెలంగాణలో ఉన్న ప్రతి కళాకారుని కవిని మూడు వందల అరవై రోజులు ఎంగేజ్ చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం రామప్పటి దగ్గరికి వెళ్ళాం రామక్క గురించి చెరువులో తేలుతున్న ఇటుకల్ని చూశాను ఆ చెరువులో పేలే ఇటుక ఎలా ఎలా తయారు చేయబడిందన్న విషయాన్ని అక్కడ ఉన్న ప్రజలకి అక్కడ ఉన్న ప్రాంతానికి మన కళాకారులు వెళ్ళి రామక నిర్మాణానికి కథలు ఎవరు రామకరి నిర్మాణానికి రాళ్ళొచ్చిన వాళ్ళు ఎవరు రామక ఉన్న నాగునికి ఉన్న చరిత్రకి ఇలాంటి స్థానికమైనటువంటి కథని విశేషాన్ని చరిత్రను కనుక మన కళాకారులు నేను వినిపిస్తే టీవీ ఉన్నా మూవీ ఉన్నా ఇంత మొబైల్ ఉన్నా పక్కన పెట్టి ఇది మా చరిత్ర ఇది మా గురించి మాట్లాడుతున్నారనే ప్రజల్లో కలిగిస్తే మంత్రి గారు చెప్పినటువంటి ఉద్దేశం అక్కడిదాకా చేరుతుంది ఇది నేను ప్రత్యేకంగా అది నేను ఎలానే సాధ్యమవుతుందని నేను కోరుకుంటున్నాను అలాగే దేవాలయాల చరిత్ర కాదు ఒక చారిత్రకమైన సంబంధమైన చరిత్ర కాదు లేదా ఒక గుండకు సంబంధించింది కావచ్చు ఒక కళాకారులకు సంబంధించింది కావచ్చు ఏ బండి యాదగిరి దగ్గరికి వెళ్ళి ఆ ఊళ్ళో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న పాల్పొరికి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గ్రామానికి వెళ్ళి యాదగిరి గురించి గొప్పగా చెప్పినప్పుడు ఆ కళ గారిని రోజు వేసుకుంటారు పోటల గురించి చెప్పినప్పుడు వాన గురించి సమ గురించి చెప్పినప్పుడు చెన్నూరుకి వెళ్ళి వానవామల వ్యవస్థ గురించి చెప్పినప్పుడు కళాకారుల గురించి కవుల గురించి రచయితల గురించి మన సంస్కృతి గురించి ఈ అమ్మాయి విడవ చెప్పినట్టుగా మన సంస్కృతి గురించి మన జీవన విధానం గురించి కనుక మనం ఎక్కడికక్కడ అక్కడికక్కడే దంటసేపట్తోనే ఆ చరిత్ర తెలుసుకొని పాటగా అల్లుకొని అప్పుడే చూడగల దమ్మున్న వాళ్ళు మీరు అందరూ సందర్భంగా చెప్తా దీనికి ఎవరో అశోక్ కేజ్ రాయాల్సిన పనుల దీనికి ఎవరో కళానకం రాయాల్సిన పళ్ళ నిన్నంతే ఆ సబ్జెక్ట్ ని అల్లుకోగలరు ఒక వద్దు కళాకారునికి ఏ చిత్తం చెప్తున్నాడు ఒక వల్ల చెప్పే కళాకారునికి ఏ ఏ స్మృతి చెప్తున్నాడు అలాగే ఒక యక్షగానం చెప్పేవాడికి పాతలాల్లో శాస్త్రాన్ని వ్యాకరణాన్ని చదివి ఏపీ కూర్చొని విశ్వవిద్యాలయల పండితులైన వాళ్ళు చేసినా ఇది మామూలు మామూలు చూపించిన చరిత్ర కళ ఆ కళ యొక్క ధార నీ గుండెల్లో ఉంది నీ గొంతుల్లో ఉంది ఏ సబ్జెక్ట్ అయితే మనకు మృతులు వారు పెడుతున్నారో ఎస్ కోమ వల్ల ఎంత చెడిపోతున్నామో ఎంత బాధపడుతున్నామో ఎలా ఆన్లైన్ లోపల అప్ల పాలవుతున్నామో గారు చెప్పారు దాన్ని మనం ఐదు నిమిషాల లోపల కలలాగా మార్చుకొని ఒక చిన్న స్టిక్ లాగా చేసుకొని ఒక చిన్న బులకటలాగా మార్చుకొని ఒక చిన్న కథలాగా మార్చుకొని అప్పటికప్పుడు అలా క్షణంలో చెప్పగలిగే దమ్మున్న వాళ్ళు ఇక్కడ కళ్ళ కూర్చున్న వాళ్ళు అక్కడ ఎదురుగా కూర్చున్న వాళ్ళు నేను తలుచుకుంటే సాధ్యం కానిదే లేదు అరే నైజాం గోరకొండలు గోల్ పండితుడేం కాదు మలకండ ఎక్కువ చదువుకున్న వారేం కాదు గుండెలో ఆవేశం ఉండాలి చేయాలనే సంకల్పం ఉండాలి మన జానపదాన్ని జ్ఞానపదంగా మార్చుకోగలిగా రక్తంలో వేడి ఆవిరి ఉంటే మనం అందరం ఒక్కొత్తరం ఒక్కొక్కరం ఒక దగ్గరలా తయారు కావచ్చు ఒక్కొక్కరం ఒక శుద్ధాల హనుమంతు కావచ్చు ఏమర్థంకి వచ్చింది అందుకే ఒక అద్భుతమైన బేసిక వల్ల అందుకు నేను ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా నేను మంత్రి గారి నేను చేతులు వచ్చి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్ గొప్ప అవకాశం ఇచ్చిన ఇక్కడ మన సంగీత నాటక అకాడమీ అధ్యక్షులు ఉన్నారు ఉన్నారు వారితో నేను చెప్తున్నా భరతనాట్యము కూల్చిపేరి ఆ యొక్క శాస్త్రీయతని ఆ ప్రక్రియని కాపాడండి కానీ సబ్జెక్ట్ దాచండి అటువంటి శాస్త్రీయమైన అంటే ఒక నృత్య శాస్త్రంలో ఉన్న విషయానికి ప్రజల పాటలు కలప టాపిక్ ఎక్కడవుతుంది ఎంతసేపు భామ ఆ ప్రక్రియ కాపాడండి ఆ కీల్ కాపాడండి ఆ శాస్త్రీయాన్ని ఆ నాట్యాన్ని మనం కాపాడుతున్నాం కానీ సబ్జెక్ట్ మారుద్దాం ఒక వైపు ఉద్యోగం చేస్తూ ఒకవైపు కుటుంబాన్ని నిర్ణిస్తూ ఒకవైపు బిడ్డల్ని ఒక ఒకవైపు భర్తతో అనేక సమస్యలను ఎదుర్కొంటూ విడిపడుగుతూ సమస్యలు ఎదుర్కొంటూ ఉన్న ఒక మధ్య తరగతి మహిళని భామ కళాకం కాదు భామ విలాసాన్ని మనం చూసుకుపోతాం శాస్త్రీయతకి మనం ప్రజా సబ్జెక్ట్ది ప్రజా ప్రజల యొక్క బాధల్ని ప్రజల యొక్క సమస్యల్ని మనం దూరంబేద్దాం అటు ఆ కళలు కాపాడుతున్నట్టుగా ఉంటుంది ఇటు వర్తమానమైన విషయాన్ని ప్రజలకు షడప ఉంటుంది ఏ ఇవాళ మనం తోట దొరగోస్తుంటే మనం మెడగోసుకుంటాం అన్న సాను పుస్త పెంచున్నా తోటోడు దొరగోస్తుంటే మనం మెడగోస్తుంటే ఏం లేదు సార్ నా పక్కింటాయన వాళ్ళ బిడ్డకి ఆ బిడ్డ కీల నట్టిస్తే లక్ష పెడితే ఆర్ లక్ష పెట్టింది కదా నేను రెండు లక్షలు పెడతాను ఈ కంపేర్ టు అదర్స్ ఒక్కడితో పోల్చుకునేటువంటి ఒక దైద్యం ఒక దుర్దుణం ఒక దుబార దీన్ని కలగొట్టడానికి మన కళలు సరిపోవా మన సామర్థ్యం సరిపోతాయి కళ్ళేంటి తోటోడు పెడగోసుకుంటే మనం మెడగోసుకున్నాం ఈ ఒక్క లైన్ తోటి రికథ గొల్లసుడు యుగు కథ తృపాకి రాముడు లేదా అనేకమైన రూపాల్లో మనం పెట్టగలిగే శక్తిమంతమైనటువంటి రచయితలు ఉన్నారు నాకు తెలిసి ప్రపంచంలో భూగోళంలో ఒకే ఒక్క రాష్ట్రంలో ఎక్కువ అత్యధికమైన కళాకారులు కవి రాష్ట్రం తెలంగాణ మాత్రమే తెలంగాణ మాత్రమే అండ్ ఇంటితో గడ్డలున్నాడు ఇంటింటికొక శుద్ధాలున్నాడు ఇంటింటికి ఒక గోరకులున్నాడు ఇంటింటి ఒక అండస్ట్రీ ఉన్నాడు జయ జయరాజు ఉన్నాడు ఎందుకని చెబుతున్నానంటే పాత వాళ్ళ సంగతి వదిలేద్దా నీలో ప్రవహిస్తున్నటువంటి కళాని నెత్తురికి నువ్వు అక్షరాలు చేయాలి వాటికి స్వరాలు కూర్చోండి వాటికి అభినయం చేయండి వాగ్గే కారులంటే కేవలం పాట రాసి దానికి ట్యూన్ కట్టి పారేవాడే వాద్యేకారులు తెలంగాణలో ఒక నాలుగో ఉదపంది మన వాజ్ కారులకి మేము మనం పాట రాసుకోగలం పాట చూన్ చేసుకోగలం పాట పాడగలం పాటలు ఆడి చూపించగలం బడుగు తెలంగాణ కాబట్టి ఏ రాష్ట్రంలోనైనా ఏ ప్రభుత్వ ఈ నిర్ణయం తీసుకుంటే అది ప్రజల మన తెలంగాణలో మన తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై ముప్పై ఒక్క జిల్లాల్లో ఉన్న ప్రతి గ్రామంలో దేశంలో అన్ని రాష్ట్రాల కంటే అమలు జరిగేది ఆచరణ చేయగలిగినటువంటి కళాకారులు మన తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కువ మంది ఉన్నారని ఈ సందర్భంగా మీరు తెలియజేస్తూ మనం ఆ దిశగా విడదాం అయితే ఇది బహిరంగ సభ ఇలాంటి సభలలో మనం ఏ ప్రక్రియలో వెళ్దాం అనేది కుదిరేది చేయించాం దీనికి క్రీమ్ అప్ రైటర్స్ ని కళాకారుని కవుల్ని చిత్రలేఖకుని లంత కళాకారులందరినీ సర్కిల్లో ఒక వంద రెండు వందల నమిన పూసం అందరినీ కూర్చోబెట్టి అప్పుడు వాళ్ళకి ఎజెండా మీరు ఏ టైమింగ్ ఏ టైం చేస్తారు ఏ కళా రంగంలో పెడతారు అన్నట్లుగా నేను చూసేస్తే ఒక రోజు సర్చిల్ లో మాట్లాడి